అఖండ సక్సెస్ అవ్వడంతో బోయపాటి సీను, బాలయ్య akhanda 2 thandavam చేశారు. సింహ నుండి ఈ కాంబో సినిమా ఎప్పుడొచ్చినా ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్ని కూడా డిసప్పాయింట్ చేయలేదు. ఆ హైప్తోనే akhanda 2 cinema వస్తోంది. ఈ సినిమాను పాన్ ఇండియా రిలీజ్ చేయడంతో మరింత క్రేజ్ తెచ్చుకుంది. ముంబై నుంచే సినిమా ప్రమోషన్స్ మొదలుపెట్టారు మేకర్స్. డిసెంబర్ 5న రిలీజ్ అవ్వబోతున్న akhanda 2 cinema trailer super craze తెచ్చుకుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి బాక్సాఫీస్ పైన బాలయ్య తాండవం ఆడేందుకు వస్తున్నాడని ఫ్యాన్స్ ఫిక్స్ అయ్యారు. అయితే ఈ సినిమా సక్సెస్ అనిపించుకోవాలంటే దాదాపు 200 కోట్ల దాకా కలెక్ట్ చేయాలని తెలుస్తోంది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో బాలయ్య క్రేజ్ తెలుసు కాబట్టి హిట్ టాక్ వస్తే కలెక్షన్స్ అదిరిపోతాయి. అయితే ఈ భారీ టార్గెట్ రీచ్ అవ్వాలి అంటే కేవలం తెలుగు మార్కెట్ కాదు, హిందీలో కూడా akhanda 2 అదిరిపోవాలి. హిందీ బెల్ట్లో సినిమా ఆడితేనే కలెక్షన్స్ బాగుంటాయి. akhanda 2 cinema promotions ముంబైలో మొదలుపెట్టిన రీజన్ కూడా అదే అయ్యుండొచ్చు. ఎందుకంటే ఈ మధ్య తెలుగులో తెరకెక్కిన సినిమాలు పాన్ ఇండియా రిలీజ్ అయితే హిందీలో హిట్ టాక్ తెచ్చుకుంటే చాలు కలెక్షన్స్ మోత మోగిపోతున్నాయి. సో akhanda 2 కూడా ఆ అంచనాలను అందుకుంటుందా అనే ఎక్స్పెక్టేషన్స్ పెరిగాయి. అదీగాక akhanda 2 సినిమాలో బాలయ్య అఘోరా లుక్లో పూనకాలు తెప్పించేస్తున్నారు. అఖండ సినిమా హిందీ డైరెక్ట్ రిలీజ్ కాకపోయినా ఆ సినిమా డబ్బింగ్ వర్షన్ యూట్యూబ్లో సూపర్ హిట్ అయింది. ఆ బజ్తోనే akhanda 2ని హిందీలో డైరెక్ట్ థియేట్రికల్ రిలీజ్ చేస్తున్నారు. ఇక బోయపాటి సీను యాక్షన్ సినిమాలకు హిందీలో చాలా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆయన తీసిన సరైనోడు, జానకి నాయక ఈ సినిమాలన్నీ కూడా యూట్యూబ్లో రికార్డు వ్యూస్ రాబట్టాయి. సో బీ టౌన్ హిందీ ప్రియులకు బాగా దగ్గరైన బోయపాటి సీను akhanda 2 తాండవంతో వస్తున్నాడు కాబట్టి ఏ మాత్రం సినిమా వాళ్లకు టచ్ చేసినా ఊహించని రేంజ్లో కలెక్షన్స్ వస్తాయి. సో 200 కాదు, సినిమా హైప్కి తగ్గట్టుగానే డెవోషనల్ టచ్ ఇంకా యాక్షన్ పార్ట్ అంతా కుదిరితే మరో 100 కోట్లు తీసుకొచ్చినా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. బాలయ్య కూడా akhanda 2 తాండవంతో పాన్ ఇండియా అటెంప్ట్ చేస్తుండగా నెక్స్ట్ గోపీచంద్ మలినేని సినిమాను కూడా ఇదే రేంజ్ నేషనల్ వైడ్ రిలీజ్ చేసేలాగా ప్లాన్ చేస్తున్నారట. ఆదిత్య 999 కూడా భారీ రేంజ్ స్కెచ్తోనే వస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పుడు akhanda 2 thandavam makers ముందు రోజు ప్రీమియర్స్ వేసే ప్లాన్లో ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే వార్తలు రాగా ఆ విషయం పైన ఆల్మోస్ట్ నిర్ణయం తీసుకున్నారని సమాచారం. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో డిసెంబర్ 4వ తేదీన పెయిడ్ ప్రీమియర్స్ వేసేందుకు మేకర్స్ సిద్ధమయ్యారని సినీ వర్గాల్లో ఇప్పుడు టాక్ వినిపిస్తోంది. అంటే విడుదలకు ముందు రోజే అఖండ సీక్వెల్ మోత మోగనుందని చెప్పాలి. అదే సమయంలో బాలయ్య డిసెంబర్ 4వ తేదీ నుంచే తాండవం చేస్తున్నారన్న మాట. ఆడియన్స్ అంచనాలను అందుకుని ప్రీమియర్స్ నుంచే మూవీకి పాజిటివ్ టాక్ వస్తే కనుక ఇక తిరిగే లేదు.
బాక్సాఫీస్ వద్ద ఓ రేంజ్లో వసూళ్ల వర్షం కురవడం పక్కా అని చెప్పడంలో డౌట్ ఎక్కర్లేదు. అప్పుడు ఓపెనింగ్స్ కూడా స్ట్రాంగ్గా వస్తాయి. ఆడియన్స్ను ఆకట్టుకునే విధంగా సినిమాలో కంటెంట్ ఉంటే ప్రీమియర్ మేకర్స్కు ప్లస్ పాయింట్గా మారనున్నాయి. అలా ప్రీమియర్స్ ద్వారా సాలిడ్ ఓపెనింగ్స్ పైన మేకర్స్ కన్నేసినట్లు కనిపిస్తోంది. అయితే ప్రీమియర్స్కు గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి త్వరలో జీవోను మేకర్స్ అందుకోనున్నారని సమాచారం. అదే సమయంలో తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా ఈ జీవో రానుందని టాక్ వినిపిస్తోంది. ఎందుకంటే నైజాంలో దిల్ రాజు మూవీని విడుదల చేస్తున్నారు. ఇక సినిమా విషయానికి వస్తే మాస్ డైరెక్టర్ బోయపాటి సీను దర్శకత్వం వహిస్తున్న అఖండకు సీక్వెల్గా 14 రీల్స్ ప్లస్ బ్యానర్ పైన రామ్ ఆచంట, గోపి ఆచంట భారీ బడ్జెట్తో అఖండ 2ని నిర్మిస్తున్నారు. సంయుక్త మీనన్ హీరోయిన్గా యాక్ట్ చేస్తున్నారు. ప్రగ్యా జైస్వాల్, ఆది పినిశెట్టి, హర్షాలి మల్హోత్రా తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. akhanda 2 thandavam మీద బిజినెస్ సర్కిల్లో ఎంత క్రేజ్ ఉందనేది చెప్పడానికి మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ ఒక ఎగ్జాంపుల్. ఇప్పటి వరకు గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన సినిమాల్లో హైయెస్ట్ కలెక్షన్స్ కంటే ఎక్కువ పెట్టి సినిమా థియేట్రికల్ రైట్స్ని కొన్నారు డిస్ట్రిబ్యూటర్లు. ఈ మూవీ రైట్స్ మార్కెట్లో హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. అవును, అఖండ 2 థియేట్రికల్ రైట్స్ 120 కోట్ల కంటే ఎక్కువ మొత్తానికి అమ్ముడయ్యాయి. తెలుగు రాష్ట్రాల నుంచి 100 కోట్లకు పైగా అమౌంట్ వచ్చింది. Rest of India and overseas కూడా మంచి అమౌంట్ రాబట్టింది సినిమా. ఏ ఏరియా రైట్స్ ఎంతవరకు అమ్మారు అనేది ఇప్పుడు చూద్దాం. ఏపీలో విశాఖ, ఉత్తరాంధ్ర 13.5 కోట్లు, గుంటూరు 9.5 కోట్లు, ఈస్ట్ గోదావరి 8.25 కోట్లు, కృష్ణా 7 కోట్లు, వెస్ట్ గోదావరి 6.5 కోట్లు, నెల్లూరు 4.4 కోట్లు. ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో అఖండ 2 బిజినెస్ దాదాపు 100 కోట్లు. ఇక తెలుగు రాష్ట్రాల్ని మినహాయించి మిగతా రాష్ట్రాల్లో రైట్స్ 8 కోట్లు మాత్రమే. ఇకపోతే ఓవర్సీస్ రైట్స్ ద్వారా 15 కోట్లు వచ్చినట్టు సమాచారం. Akhanda 2 total world wide pre release business value 123.15 కోట్లు. అటు డిస్ట్రిబ్యూటర్లు ఇటు నిర్మాతలకు లాభాలు రావాలంటే మినిమం 125 కోట్ల షేర్ కలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. డిస్ట్రిబ్యూటర్లకు 125 కోట్ల షేర్ రావాలంటే మినిమం 200 కోట్లకు పైగా గ్రాస్ రాబట్టాలి. బాలకృష్ణ కెరీర్ చూస్తే హైయెస్ట్ కలెక్షన్స్ సాధించిన సినిమా అఖండ. ఈ మూవీ కరోనా తర్వాత విడుదలైంది. బాక్స్ ఆఫీస్ దగ్గర 130 కోట్లను కలెక్ట్ చేసింది. ఆ తర్వాత బాలకృష్ణ చేసిన సినిమాలు కొన్ని వంద కోట్లకు చేరుకున్నాయి. కానీ 150 కోట్ల కలెక్షన్స్ టార్గెట్ రీచ్ కాలేదు. ఇప్పుడు అఖండ 2 బిజినెస్ 120 కోట్లు దాటింది. దర్శకుడు బోయపాటి సీనుతో బాలకృష్ణ కాంబినేషన్లో భారీ విజయాలు ఉండడం, పైగా అఖండకు సీక్వెల్ కావడంతో డిస్ట్రిబ్యూటర్లు ఎక్కువ రేట్లు పెట్టారు. డిసెంబర్ 5న రిలీజ్ కాబోయే ఈ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందో వెయిట్ చేసి చూడాలి.